నరసరావుపేట MRPS కార్యాలయంలో జిల్లా సమావేశం నిర్వహించారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య ఆదేశాల మేరకు జిల్లా ఇన్ఛార్జ్ రెడ్డిబోయిన ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో నూతన కమిటీని ప్రకటించారు. ఈ కమిటీలో పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శులుగా గుజ్జలపూడి అశోక్, సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా పలుకూరి రామారావుని నియమించుకున్నారు.
ఇప్పటికి రావాలి వాస్తవంగా. మరి బ్రహ్మన్న మీద ఒక వంద కేసులు ఉన్నాయి, వంద కేసులు దాకున్నాయి ఆయన మీద. ఇప్పుడు ఒక్కొక్కటి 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 జడ్జిమెంట్కి వచ్చింది. ఇప్పుడు ఆ జడ్జిమెంట్లు ఉండటం వల్ల ఆయన కూడా మనకి కొంచెం ఇబ్బందికరంగా టచ్లో లేకుండా పోయింది. నాకు తెలిసినంత వరకు బహుశా మేబీ ఉన్న ఇరవై రోజు ఇరవై తారీఖు లోపే ఉంటుంది హైదరాబాద్, వచ్చే నెల ఇరవై తారీఖు లోపు. అందరం సరదాగా వెళ్దాం, అందరం కలుపుకొని పనిచేద్దాం. ఎవరు కూడా ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఇక్కడ మనం అందరం కుటుంబ సభ్యులని, అందరం ఫ్రెండ్స్ని. ఆ పద్ధతిలోనే కొంచెం ఉద్యమాన్ని కొంచెం బతికించాలి. ఇప్పుడు మనం మనం ఇంత చూసుకొని చాలు ఎవడికి లేనా జనం మన కాడ ఉన్నారనుకుంటున్నాం, కానీ ఇంకొంచెం పదిని ఇరవై చేయాలి, ఇరవైని ముప్పై చేయాలి. ఒక కార్యక్రమానికి మనం వెళ్తున్నామంటే మినిమం ఒక యాభై మంది తగ్గకుండా ఎక్కడైతే మనం ఉంటాం ఆ రోజు మనం ఉంటుంది. భవిష్యత్తులో కొంచెం ఉద్యమాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్తే అదే మనకి రానున్న కాలంలో రేపు ఖచ్చితంగా చట్టం కోసం ఉంటుంది ఉద్యమం. అంత ఈజీగా ఏమి కాదు. చట్టం చేయాలంటే ఉద్యమం ఉంటుంది. కాబట్టి దాని మీద మనం అందరం క్షుణ్ణంగా ఆలోచించి ముందుకు పోవాలని మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అన్నగారి ధన్యవాదాలు. చేయడానికి అందరూ క్షుణ్ణంగా చెప్పారు కాబట్టి రేపు హైదరాబాద్కి సిద్ధం అవుదాం. అలాగే అవకాశం ఉంటే త్వరగా నూతన కమిటీలు ఎక్కడన్నా ఉంటే మాకు తెలియపరచవలసిందిగా మేము ఖచ్చితంగా వస్తాం. మేమైతే ఖాళీగానే ఉంటున్నాం. అన్నా ఇదిగో పలానా గ్రామంలో పలానా వ్యక్తి యాక్టివ్గా ఉన్నాడంటే మేము వచ్చి మాట్లాడతాం. అది ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడైనా సరే నూతన కమిటీలు చేసుకుంటూ అవకాశం ఉంటే జెండా ఆవిష్కరణలు కూడా పెట్టుకుందామని చెప్పేసి చెప్తా ఉన్నాను. మనమైతే ఉండటానికి నిజంగా అన్నట్టుగా పిలిస్తే జనం వస్తున్నారు, కానీ వస్తున్నారులని కొంత నిజంగా నేనే ఒప్పుకుంటున్నా, ఉన్నారులే అని చెప్పేసి కొంత నేను కూడా ఉద్యమం చేయటం తగ్గించాను. ఇక నుంచి అలా చేయనని చెప్పేసి మీ అందరి ముందు ఒప్పుకుంటూ రానున్న కాలంలో బలంగా ఉందాము. ఉన్న బలాన్ని ఇంకా ఎక్కువగా చేకూర్చుకొని ఎక్కడైతే మైనస్ ఉందో మాచర్ల, గురిజాల అటువైపు దృష్టి పెడతామన్నా మేము ముందు చెప్తున్నాము. ఖచ్చితంగా ఆ రెండు నియోజకవర్గాలు కూడా ఫుల్ఫిల్ ఇక్కడైతే ఎలాగుందో ఆ స్థాయిలో తీసు తీసుకొని వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్పుకుంటూ ఈ స ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పల్నాడు జిల్లా ఇన్ఛార్జి అన్నగారిని మాట్లాడవలసిందిగా, రెడ్డిబోయిన ప్రసన్న కుమార్ మాదిగ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి ఎంఆర్పిఎస్.